పార్టీ మారిన ఎమ్మెల్యేలు పిరికి వాళ్ళు. KTR ఎందుకు పిరికి వాళ్ళు? వాళ్ళు పిరికి వాళ్ళు కాదు, ఎవరు కూడా పార్టీ మారిన వాళ్ళు ఏ ఎక్కడ కూడా పిరికి వాళ్ళ అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు? వాళ్ళ వాళ్ళ యొక్క నియోజకవర్గాల అభివృద్ధి కోసం కావచ్చు, ఏదైనా కావచ్చు. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి కూడా చాలా మంది కూడా మీ దాంట్లోకి వస్తే మీరు కూడా హాయిగా గులాబీ కండువాలు కలిపి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. తర్వాత మీరు రెండోసారి కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు మీరు? కనీసం ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ఇచ్చిర్రా? పార్టీని పట్టుకున్న వాళ్ళకి ఏమన్నా ఇచ్చిరా మీరు? వాళ్ళకని కనీసం అపాయింట్మెంట్ అని ఇచ్చిర్రా? ఏదైనా మాట్లాడేటప్పుడు మాట్లాడాలి. మీరు చేసిన తప్పే. ఇప్పుడు కూడా మీ పార్టీ వాళ్ళు అధికార పార్టీలోకి పోయారు. congress వాళ్ళు వాళ్ళు ఏం చేసారు? వాళ్ళ కండువా కప్పి వాళ్ళు ఆహ్వానించారు. అలా తప్పేముంది? తప్పేం లేదు. ఎన్నికల తమాషాలు చేసిన ఉప ఎన్నికల తప్పవు. చేసిన అభివృద్ధిని చెప్పుకోలేకపోయాం. congress మోసాన్ని వివరించడంలో విఫలమయ్యాం. ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అయిపోయింది. B R S working president K T R. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా, హనీమూన్ అయిపోయినా, ఏది అయిపోయినా కూడా, ఎక్కడ పోయినా కానీ ఏదైనా సరే, ఇది ఈ వార్త పేజీ నెంబర్ ఎనిమిదిలో ఉంది. ఎన్ని తమాషాలు చేసినా ఉప ఎన్నికలు తప్పవు. కరెక్టే, hundred and two hundred percent ఉప ఎన్నిక అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. congress బలం ఏందో తెలుస్తుంది, బీజేపీ బలం ఏందో తెలుస్తుంది, బీఆర్ఎస్ బలం ఏందో కూడా తెలుస్తుంది. ఎవరి బలం ఏందో ఆఖరికి ఇప్పుడు కొత్తగా వస్తుంది జాగృతి ఏది కవితక్క, ఆమె బల నిరూపణ కూడా ఉంది. ఎవరికి పోటీ వాళ్ళే. congress మోసాన్ని వివరించిన విఫలమయ్యాం, ఓకే. ఇక ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ అయిపోయిందట. ప్రస్తుత congress ప్రభుత్వానికట హనీమూన్ పీరియడ్ అయిపోయిందట. congress యొక్క పరిపాలన ఏ మాత్రం కూడా బాగాలేదని చెప్పేసి మాజీ మంత్రివర్యులు KTR గారు తన భావోద్వేగ ప్రకటన చేయడం కూడా జరిగింది. బీఆర్ఎస్ నుంచి congress లో చేరిన ఎమ్మెల్యేలు ఎందుకు పిరికి వాళ్ళు ఎందుకు పిరికి వాళ్ళుగా మారిపోయారు చెప్పాలని B R S working president K T R demand చేశారు. నిజంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు చేర్చుకున్న congress దమ్ముంటే అవును వారు మా congress లో చేరారు, ఉప ఎన్నికలు పోదామని చెప్పాలి, సవాల్ విసిరారు. తెలంగాణ భవన్లో మంగళవారం భద్రాచలం నియోజకవర్గం ముఖ్య కార్యకర్త సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికల నుంచి మొదలు మొదలుకొని ప్రతి ఎన్నికలు ఎదుర్కోవడానికి congress ప్రభుత్వం వణికిపోతుందన్నారు. ఎన్ని తమాషాలు చేసినా ఉప ఎన్నిక తప్పదు, ఖచ్చితంగా వారికి ఓటమి ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కరెక్టే. ఇప్పుడు నువ్వు వాళ్ళందరి మీద సవాల్ చేసినావు. సవాల్ చేస్తే ఈ పది స్థానాలు మళ్ళీ బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందా? బీఆర్ఎస్కి అంత ఉనుకుందా ఇప్పుడు? సరే, అంతగానో పాపులారిటీ కనిపిస్తుందా ఏది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? సరే, ఉప ఎన్నిక అంతగానో ఇంట్రెస్ట్ ఉంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాని విషయంలో కూడా ముందే ఉన్నాడు, వెనకకేం లేడు.
పెడితే పెడుతుండొచ్చు, అప్పుడు బల నిరూపణ చేసుకోవడం బాగానే ఉంటది. ఇక జూబ్లీ హిల్స్ నియోజకవర్గంపై సమావేశం. ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుంది, KTR ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో మంగళవారం జూబ్లీ హిల్స్. కరెక్టే, ఎవరి నమ్మకం వాళ్ళది. ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మాత్రం జర గట్టిగా కష్టపడుర్రి. congress ఏం తక్కువ లేదు, బీజేపీ ఏం తక్కువ లేదు, ఆ కవిత గారు కూడా ఏం తక్కువ లేదు. అందరు ఎవరి పోటీల్లో వాళ్ళు ముందుకు పోయే అవకాశమే మనకి ఎక్కువగా కనిపిస్తుంది.